covid ఎంత ప్రమాదకారిగా వచ్చిందో, ప్రజల్ని ఎంత భారీ స్థాయిలో ఇబ్బందులు పెట్టిందో మనందరికీ తెలుసు. జీవన స్థితిగతులన్నీ కూడా మారిపోయాయి. అయితే ఈసారి జరుగుతున్నటువంటి ఒలింపిక్స్లో ప్రస్తుతానికి covid కనిపించింది. ఎస్, రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారి వెలుగు చూసినటువంటి కరోనా మహమ్మారి ప్రపంచాన్ని చాలా వణికించిందని చెప్పాలి. దాదాపుగా అన్ని దేశాల్లోనూ ఈ covid కేసులు వెలుగు చూశాయి. ఇక కొన్ని దేశాల్లో అయితే తీవ్రంగా వ్యాప్తి చెందిన covid వైరస్ లక్షలాది మందిని బలి తీసుకుంది, కోట్లాది మందిని వైరస్ బారిన పడేలా చేసింది. ఈ క్రమంలోనే ఎన్నో నియంత్రణ చర్యలు, covid వ్యాక్సిన్లు అందుబాటులో కూడా రావడంతో క్రమంగా కరోనా మహమ్మారి అదుపులోకి వచ్చింది. ఇక covid పూర్తిగా అంతమైపోయింది అనుకున్నారు. సరిగ్గా అనుకునే సమయంలోనే అప్పుడప్పుడు అక్కడక్కడ కరోనా కేసులు కొన్ని వెలుగు చూస్తున్నాయి. గతంలో ఉన్నంత దారుణ పరిస్థితులు మాత్రం ఇప్పుడైతే లేవు. తాజాగా ఫ్రాన్స్లో కరోనా కేసులు పెరుగుతుండడం తీవ్ర చర్చనీయాంశం అయితే అవుతోంది. అయితే ప్రస్తుతం రాజధాని ప్యారిస్లో olympics జరుగుతుండడంతో మరోసారి ప్రపంచవ్యాప్తంగా కోవిడ్కి సంబంధించి భయాందోళనలు నెలకొన్నాయి. ప్యారిస్లో ఇప్పటివరకు నలభైకి పైగా covid positive కేసులు నమోదైనట్లుగా అధికారులు వెల్లడించడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే ఒలింపిక్స్లో పాల్గొన్న ప్రపంచ దేశాలకు చెందినటువంటి కొందరు క్రీడాకారులకు కూడా ఈ వైరస్ సోకడం మరింత ఆందోళనకు గురి చేస్తోంది. క్రీడాకారులు, వాళ్లతో వచ్చిన ఇతర సిబ్బందికి covid సోకుతోందని చెప్తున్నారు. ఇప్పటికే నలభైకి పైగా కేసులు వెలుగు చూడడంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా స్పందిస్తోంది. ఈ ఘటనపై WHO తీవ్ర ఆందోళన కూడా వ్యక్తం చేసింది. covid కేసులు మళ్లీ నమోదవుతున్నాయని, అన్ని దేశాలు తమ ప్రతిస్పందన చర్యలకు పదును పెట్టాల్సిన అవసరం ఉందని నొక్కి చెబుతున్నాయి. ప్రస్తుతానికి అట్టహాసంగా జరుగుతున్న olympics గేమ్స్లో ఈ covid వెలుగు చూడడం మాత్రం చాలా దిగ్భ్రాంతికి లోనయ్యేలా చేస్తోంది. ఫ్రా ఫ్రాన్స్లో ఆల్రెడీ covid కేసులు పెరుగుతున్నాయి, ప్యారిస్లో olympics జరుగుతున్నాయి.